ఈరోజు కువైట్లోని షువేక్ అనే ఏరియాకి వచ్చాను. నా కారుని హాస్పిటల్కి తీసుకొచ్చాను డాక్టర్ దగ్గరికి. ఇదే హాస్పిటల్. ఇక్కడ నుంచి లోపలికి తీసుకుని పోయి మన కారు అక్కడ పెట్టేస్తే పెద్ద డాక్టర్ వచ్చి మన కారును పరిశీలిస్తాడు. అది ఈయన పెద్ద డాక్టరు, మొత్తం కారుని పరిశీలిస్తున్నాడు. దీని తర్వాత మన కారుని తీసుకుని పోయి అక్కడ కనపడే కాడ పెట్టి, ఆ కారు ఉంది కదా ఆ స్థలంలో పెట్టి ఇలా జాకీలు పెట్టి లేపుతారు. వీళ్ళిద్దరే అసిస్టెంట్ డాక్టర్లు, వీళ్ళే పనిచేసేది. ఇప్పుడు మన కారును కూడా జాకీలు పెట్టి మొత్తం పైకి లేపుతున్నారు నిదానంగా. ఇప్పుడు మన కారు మొత్తము పైకి ఇలా వెళ్ళిపోయాక దీన్ని స్కాన్ చేస్తారు. ఇప్పుడు స్కానింగ్ కోసం దీన్ని పైకి పంపిస్తున్నారు. మొత్తం పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు లైట్లు వేసి మొత్తం ఫుల్ బాడీ స్కాన్ చేస్తారు. దీనికి కాళ్ళు ఎలా ఉన్నాయి, కళ్ళు ఎలా ఉన్నాయి, లోపల కడుపులో పేగులు ఎలా ఉన్నాయి అని మొత్తం అన్నీ చెక్ చేసుకుంటారు. లైట్లు వేసి అన్నీ చెక్ చేస్తున్నారు కదా. చెక్ చేసిన తర్వాత మన కారు టైర్ ఊడదీసి బ్రేక్ ప్యాడ్స్ అరిగిపోయాయి, మార్చాలని చెప్పి దాన్ని పక్కన పెట్టేశారు. ప్లగ్ కూడా బాగాలేదని చెప్పి దాన్ని పక్కన పెట్టేశారు. ఆయిల్ కూడా నల్లంగా అయిపోయిందని దాన్ని కూడా బయటికి తీసేసి కొత్త ఆయిల్ వేశారు. మొత్తానికి మన కారు రెడీ చేసేసి ఇక్కడ గ్యారేజ్ అయితే అక్కడ తీసుకొని వెళ్ళి పెట్టేశారు. ఇప్పుడు నేను తీసుకొని వెళ్ళిపోతా, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి బా.